ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
చిలుకూరు బాలాజీ ఆలయంలో గరుడ ప్రసాదం పంపిణీ నిలిపివేసినట్టు ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్ తెలిపారు. ప్రసాద వితరణపై విస్తృత ప్రచారం జరగడంతో భారీగా భక్తులు పోటెత్తారు. వేలాదిగా భక్తులు చేరుకోవడంతో చిలుకూరు భక్త జనసంద్రంగా మారింది. సంతాన భాగ్యం కోసం వచ్చిన చాలా మంది భక్తులకు గరుడ ప్రసాదం పంపిణీ చేశామని ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్ తెలిపారు. మేం ఊహించిన దానికంటే 1000 రెట్లు భక్తులు రావడం వల్ల ఇబ్బందులు ఎదురయ్యాయని చెప్పారు. అందుకే ఆలయంలో గరుడ ప్రసాదం వితరణ నిలిపివేశామని అన్నారు. రేపు ఎల్లుండి ప్రసాదం పంపిణీ ఉండదని ఆయన స్పష్టం చేశారు.
సంతాన భాగ్యం కోసం వచ్చినటువంటి చాలా మంది భక్తులకి సంతాన భాగ్యం కలిగేటట్టు గరుడ ప్రసాదం ఇవ్వడం జరిగింది. అయితే మేము ఆశించిన దానికంటే 100 రెట్లు కాదు 1000 రెట్లు మంది భక్తులు రావడం వల్ల చాలా మంది భక్తులు ప్రసాదం పొందారు. కానీ అదే రీతిలో చాలా మంది భక్తులకి ప్రసాదం దొరకక అవస్థపడడం జరిగింది. ఇవాళ ప్రసాదం ఇవ్వడం ఇక ఆపేశాము. మళ్ళీ రేపు ఎల్లుండి అవతలెల్లుండి ప్రసాదం ఇచ్చే రీతి ఉంటుంది, కానీ ఈసారి ఇవ్వడం లేదు.